BezawadanewsBtv ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు పొలిటికల్ మిర్చి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి వివరాల్లోకి వెళ్తే, సమరానికి సై, సమరానికి సై అంతే, అందులో నో డౌట్. ఎందుకంటే ఈ టైటిల్ ఖచ్చితంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి వర్తిస్తుందనే చెప్పుకోవాలి. నిన్నటి వరకు కూడా విజయవాడ సెంట్రల్లో రాజకీయాలు తారుమారు అయిపోయినాయి. ఒక్కసారిగా ఇక్కడున్న రాజకీయాలు తారుమారు అయిపోయినాయి. దాదాపు పదిహేనేళ్ల పాటు సెంట్రల్ నియోజకవర్గంలోనే ఉండి సెంట్రల్ నియోజకవర్గ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ నిత్యం ప్రజల్లో ఉంటూ ముందుకు వెళ్ళిన ఓ వ్యక్తి ప్రయాణం రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఒక్కసారిగా ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది అని అంటే, ఆయన పనితీరు మీద అసహనం వ్యక్తం చేసి ఇక్కడ ఆయన గెలవరు అనే ఒక సంకేతాన్ని తీసుకొని వచ్చి ప్రస్తుతం ఆ వ్యక్తిని పక్కన పెట్టడం జరిగింది. మరి ఎందుకు పక్కన పెట్టారు, దేనికనంటే దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు కూడా ఇక్కడున్న కొంతమంది కార్పొరేటర్లు, కొంతమంది నాయకులు నిత్యం malladhivishnu మీద ఎప్పుడు కూడా అసహనం వ్యక్తం చేస్తూనే వచ్చారు. అక్కడితో ఆగల, ఆయన మీద డైరెక్ట్గా ఫిర్యాదులు చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి ఇంత జరిగిన తర్వాత అధిష్టానం ఏమైనా ఆగుతుందా? ఇక్కడ సర్వేలు చేపడితే ఆ సర్వేల్లో malladhivishnu ఓడిపోతున్నారని ఒక సర్వే రావటం వల్ల ఉన్నట్టుండి బెజవాడ రాజకీయాలు వినూత్నంగా, బెజవాడ రాజకీయాలంటే ప్రతి ఒక్కరూ ఆసక్తిగా ఎదురు చూస్తారు కాబట్టి ఇటువంటి బెజవాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసేందుకు, ఈ పార్టీని గెలిపించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఇక్కడున్న నాయకులను, నేతలను పిలిపించి ఇక్కడ పరిస్థితులు పూర్తిగా మార్చేశారని చెప్పుకోవాలి. మరి నిన్నటి వరకు ప్రస్తుతం ఎమ్మెల్యే, మాజీ మంత్రిగా ఎమ్మెల్యేగా ఉన్న పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్కి విజయవాడ సెంట్రల్కి సంబంధించిన బాధ్యతలు అప్పగించారు. ఇక అప్పటి నుంచి స్టార్ట్ అయింది అసలైన వార్, అప్పటి నుంచి స్టార్ట్ అయింది సమరానికి సై అంటూ. ఎందుకనంటే మరి మల్లాది విష్ణుకు సంబంధించి దాదాపు పదిహేను ఏళ్ళుగా ఈ ప్రాంతంలో ఉండి ఇక్కడే ఆయన నమ్ముకున్న కార్యకర్తలు, నాయకులు వీళ్ళందరూ చాలామంది ఉంటారు కదా, వీళ్ళందరూ ఆగరు కదా. వీరందరూ కలిసి ఏం చేశారు? బందర్ రోడ్లో ఆందోళన చేశారు. తర్వాత వర్గాల వారీగా, మతాల వారీగా, కులాల వారీగా మీటింగులు పెట్టుకున్నారు. మరి మల్లాది విష్ణుకి జరిగిన అన్యాయం పైన మా అభిప్రాయం మార్చుకోవాలని సాక్షాత్తు సీఎం జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లేందుకు ప్రయత్నాలు అయితే చేశారు. అయితే మరి malladhivishnu సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన ప్రతి ఒక్కరు, అంటే ఆంధ్రప్రదేశ్లో ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు కూడా కొంతమంది ఆయనకి టికెట్ ఇవ్వ ఇవ్వకపోవడం మీద తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ విషయం మీద ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కానీ ఇక్కడున్న పరిస్థితులు అయితే మాత్రం ఆయనకి సహ అనుకూలంగా లేవు, సహకరించట్లేదు. ఎందుకనంటే మరి ఇక్కడ పరిస్థితులు మారాలంటే ఏం చేయాలి? మరి ఇప్పటి వరకు దాదాపు పదిహేను ఏళ్ళుగా ఇదే ప్రాంతంలో ఉన్న మల్లాది విష్ణువుని కాదని ఇదే ప్రాంతానికి పశ్చిమ నియోజకవర్గం నుంచి Vellampallisrinivas ఇక్కడ పాగా వేసేందుకు సమాయత్తమయ్యారని చెప్పుకోవాలి. మరి ఈ నేపథ్యంలో అధిష్టానం దృష్టికి తీసుకెళ్లిన అంశాలు వెల్లంపల్లి ఏం చెప్పారంటే, మరి ఇక్కడ malladhivishnu ఒక బలమైన నాయకుడు, ఆయన కార్యకర్తలు, ఆయన ఉన్న కార్యవర్గం, మరి ఆయన నమ్ముకున్న వాళ్ళందరూ కూడా సహకరిస్తేనే మనం అక్కడ గెలవగలుగుతాం సెంట్రల్ నియోజకవర్గంలో. లేని పక్షంలో ఇబ్బందులు ప్రారంభమవుతాయి, మరి ఓటమి ఓటమికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా malladhivishnu సహకారం అందించేలాగా చర్యలు తీసుకోమని కోరటం జరిగింది. ఈ విషయంలో మరి అధిష్టానం, మరి పార్టీ పెద్దలు రెండుసార్లు ప్రయత్నాలు చేసి విఫలమయ్యారని చెప్పుకోవాలి. తాము సహకరించనని, నేను పార్టీలోనే ఉంటానని చెప్పడం జరిగింది. మరి ఇంత చెప్పిన తర్వాత కూడా మరి malladhivishnu నుంచి ఎటువంటి గ్రీన్ సిగ్నల్ రాకపోవడంతో ఒక పండగ సమయంలో కూడా ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడినా కూడా ఆ ప్రయత్నాలన్నీ మాటలకైతే పరిమితమైనవి కానీ చేతల్లో కనిపించలేదు అక్కడ. దీంతో మరి ఇప్పటి వరకు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమైన తర్వాత మరి పార్టీ ఆదేశాల మేరకు, పార్టీ పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కోసం ఏదైనా చేయాలి కాబట్టి Vellampallisrinivas ఒక అడుగు ముందుకు వేసేసారు. ఇన్ని ఎలా వేశారంటే, ఎవరు సహకరించినా సహకరించకపోయినా తమదైన శైలిలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని నిలబెట్టేందుకు ఇప్పుడు ఇప్పటి నుంచే, ఇంకా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు రాకముందు నుంచే ఇక్కడ పావులు కదపడం స్టార్ట్ చేశారు. ఏం చేశారనంటే, నియోజకవర్గంలో ఉన్న ఆయన వర్గానికి సంబంధించిన కొంతమంది నాయకులందరినీ అటు పార్టీలకు అతీతంగా, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇతరత్ర వేరు వేరు పార్టీలో నాయకులు, ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులందరినీ పిలిపించడం జరిగింది. ఆయన ఇంటిపైన ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ఈసారికి సహకరించండి, మీ అందరి సహకారం అవసరం అని పదే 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 అనేక మీటింగులు పెట్టి ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన ప్రతి ఒక్కరితో మాట్లాడడం జరిగిపోయింది. ఇక్కడతో ఆయన ఆగల. పాంప్లెట్లు పాంప్లెట్లు ఎలాంటి పాంప్లెట్లు అంటే నిజంగా చెప్తానంటే పాంప్లెట్లు ఇలాంటి పాంప్లెట్లు ఇలాంటి పాంప్లెట్లు ప్రతి ఇంటికి వెళ్ళేలాగా, ప్రతి ఇంటికి ఆయన ఫోన్ నెంబర్తో సహా ప్రతి ఇంటికి ఏ సమస్య వచ్చినా twenty four into twenty four into by seven ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఏ క్షణంలో ఫోన్ చేసినా మీకు అందుబాటులో ఉంటానని చెప్పుకుంటూ ఒక పాంప్లెట్లు అయితే తెంచడం జరిగింది. వాటిని మరి సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి గడప గడపకి ఆ పాంప్లెట్ వెళ్ళేలాగా వెల్లంపల్లి శ్రీనివాసను ఆశీర్వదించమని కోరుతూ కొత్తగా ప్రయోగం అయితే చేస్తున్నారు. ఇక్కడతో ఆగలేదు వెల్లంపల్లి శ్రీనివాస్. నిజంగా సమరానికి సై అంటూ ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ నియోజకవర్గ కార్యాలయంగా ఉన్న malladhivishnu కార్యాలయం ప్రస్తుతానికి ఆయన కార్యాలయం అయినప్పటికీ ప్రస్తుతం ఆ కార్యాలయానికి కూ కూతవేటి దూరంలోనే మరి వెల్లంపల్లి శ్రీనివాస్ ఒక కార్యాలయ సంబంధించిన బిల్డింగ్ కొనుగోలు చేశారు. మరి సెంట్రల్ నియోజకవర్గంలో ఆయనకంటే ఒక కార్యాలయం కావాలి కాబట్టి మరి అదే ఇన్నర్ రింగ్ రోడ్లోని malladhivishnu కార్యాలయానికి అతి దగ్గరలోనే అతి దగ్గరలోనే దాదాపు మూడు వందల గజాల్లో ఒక కార్యాలయం అయితే కొనుగోలు చేశారు. ఇప్పుడు వాటి పనులు ఇప్పుడు మన పక్కన మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది చూడండి. ఎందుకంటే వెల్లంపల్లి శ్రీనివాస్ ఇప్పుడు వరకు సెంట్రల్ నియోజకవర్గంలో ఎక్కడైనా కార్యాలయం పెట్టుకోవచ్చు, కానీ అది ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది. కానీ కానీ malladhivishnu కార్యాలయానికి కూతవేటు దూరంలోనే కార్యాలయం తీసుకోవడం ఇప్పుడు కొత్త వివాదాలకి తెరలేపిందని చెప్పుకోవాలి. అంటే వీరిద్దరి మధ్య సయోధ్య కుదరలేదు కాబట్టే సమరానికి సై అంటూ ఈ ప్రాంతంలో ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఎలాగైనా గెలవాలనే తాపత్రయంతో పశ్చిమ నియోజకవర్గంలో ఇప్పటి వరకు అమలు చేసిన విధానాలన్నింటినీ కూడా సెంట్రల్ నియోజకవర్గంలో అమలు చేసుకుంటూ ముందుకు దూసుకుపోతున్నారని చెప్పుకోవాలి. మరి ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్న టీడీపీకి సంబంధించి బోండా ఉమ చాలా బలమైన నాయకుడు. రెండు వేల పద్నాలుగులో నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన ఎమ్మెల్యేగా చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు ఓట్ల తేడాతోనే ఓడిపోవడం జరిగింది. అంటే చాలా బలమైన నాయకుడిగా ఈ ప్రాంతంలో ప్రస్తుతం బోండా ఉమ ఉన్న నేపథ్యంలో మరి పశ్చిమ నియోజకవర్గం నుంచి వచ్చిన వ్యక్తి, కొత్త వ్యక్తి, మరి ఇక్కడ ఉన్న ప్రజల్ని నమ్మించాలా, తాను పనిచేస్తానని ఒప్పించాలా, ఇవన్నీ చెయ్యాలి కాబట్టి దూసుకెళ్ళడానికి కొంతమంది సహకారం తీసుకున్నారు. వాళ్ళు ఎవరెవరంటే ఎమ్మెల్సీ ఎండి రుహుల్లా, అదేవిధంగా మన డిప్యూటీ మేయర్ అవుతు శైలజారెడ్డికి సంబంధించిన భర్త ఆయన శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా కొంతమంది కార్పొరేటర్లు బాలగోవింద్ కావచ్చు, ఇలా కొంతమంది కార్పొరేటర్ల ప్రమేయం కూడా తీసుకొని ముందుకు దూసుకు వెళ్ళిపోతున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం విజయవాడ రాజకీయాలన్నీ సెంట్రల్ నియోజకవర్గం వైపే చూపిస్తున్నాయి.
మళ్ళీ అటు ఇటు ఇబ్బంది పెట్టకుండా మీరు ఏదైనా చేయండి. నలభై మీరు అందరు కలిపి అది.
ఎందుకనంటే ఇక్కడ ఎలాగైనా సరే గెలుపు అనేది రావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంటే తమకేమీ భయం లేదు, ఎంతమంది వచ్చినా ఎంతమంది మారినా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరడం ఎగరడం ఖాయమని బోండా ఉమామహేశ్వరరావు చెప్తున్న ప్రధాన అంశం. ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, బోండా ఉమామహేశ్వరరావు కొత్తగా ఇక్కడ పనిచేయాల్సిన అవసరం లేదంటే అంటే ప్రతి ఒక్కరికి సుపరిచితమే.
మొత్తం హాల్గానే ఉంచారండి.
మరి నిన్నటి వరకు ఆయనకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఆయన కార్యవర్గం కావచ్చు, ఆయన కార్యకర్తలు కావచ్చు, ఆయన అభిమానులు కావచ్చు, ఆయన వీడు వెళ్ళే పరిస్థితి ఎక్కడ కనిపించట్లేదు. కాబట్టి ఇటువంటి తరుణంలో మరి ఏం చేస్తే, ఎలా ముందుకెళ్తే సెంట్రల్ నియోజకవర్గాన్ని కైవసం చేసుకోవచ్చు, ఇక్కడ ఎలాగైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరవేసి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా అందించాలని వెల్లంపల్లి శ్రీనివాస్ ఇప్పటి నుంచే ప్రయత్నాలు అయితే ప్రారంభించారు. ఇదిలా ఉంటే ఈ విషయంలో malladhivishnu మౌనం వెనక మర్మం ఏంటో తెలియక చాలా మంది సతమతం అవుతున్నారు. ఇటు కార్యాలయం దగ్గరికి ఆయన రావటం లేదు, అదేవిధంగా పార్టీ కార్యక్రమాల్లో కూడా కొన్ని విషయాల్లో పాల్గొనటం లేదు.
ఆవిడని చనిపోయిన ఆవిడ పేరు మీద అనేక సేవా కార్యక్రమాలు ఈరోజు వారి పేరు మీద అందరికీ కూడా చీరలు పంపిణీ చేయటము, అలాగే ఆవిడ పేరు మీద.
మరి నేను ఈరోజు చూసుకున్నట్టయితే మరి దేశంలోని అత్యంత అత్యంత ప్రాధాన్యత కలిగిన దేశంలోని అతిపెద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ప్రారంభోత్సవ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారన్న సంగతి తెలిసి నిన్నటి నుంచే ఎమ్మెల్సీ ఎండి రుహుల్లా కావచ్చు, మరి పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే Vellampallisrinivas సెంట్రల్ నియోజకవర్గంలో దాదాపు డెబ్బై బస్సులను ఏర్పాటు చేశారు. డెబ్బై బస్సులను ఏర్పాటు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులను, అభిమానులను తీసుకెళ్లి అక్కడ తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు అయితే ప్రారంభించారు. ఈ విషయంలో malladhivishnu కొద్దిగా వెనకబడ్డారనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఇంకా ఎమ్మెల్యే పదవీ కాలం కొనసాగుతుండగానే కొత్తగా వచ్చిన ఓ వ్యక్తి ఒక్కసారిగా ఇక్కడ ఇలాంటి పనులన్నీ చేయటం మీద కూడా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు malladhivishnu. అలాగని malladhivishnu పార్టీ ఫిరాయింపులు ఏమైనా చేస్తారా అంటే అది కూడా ప్రస్తుతం కనిపించటం లేదు. ఎందుకంటే ఆయన బాహాటంగానే ప్రతి ఒక్కరికి చెప్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటారని, ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేస్తారని చెప్తూనే మరోవైపు తన అసం ఆ అసంతృప్తిని ఇలా భావ వ్యక్తీకరణ చేస్తున్నారంటానికి ప్రత్యక్ష నిదర్శనాలు ఇవన్నీ. మరి ఈ నేపథ్యంలో విజయవాడ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఏర్పాటు మరి ఈ malladhivishnu వర్గానికి, అదేవిధంగా వెల్లంపల్లి వెల్లంపల్లి అండ్ కో వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ మధ్య సయోధ్య కుదిరిన తర్వాతే పెట్టారా, లేకపోతే కావాలనే అక్కడ ఆ ప్రాంతంలో ప్రజలకు అందుబాటులో ఉంటుందనే ఉద్దేశంతోనే పెట్టారా అనే అంశాలు ఇప్పుడు తెర మీదకి వస్తున్నాయి. మొత్తం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా విజయవాడ సెంట్రల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని ఖచ్చితంగా చెప్పడం వలనే వెల్లంపల్లి శ్రీనివాస్ ఇలా ముందుకొచ్చి ప్రతి పనిలోనూ నిమగ్నం అయిపోతున్నారు. ఇప్పటి వరకు పశ్చిమ నియోజకవర్గంలో చేసిన పనులన్నీ కూడా నిజ నిదానంగా కొంతమందిని ఇటువైపు బదలాయిస్తున్నారు. విషయం ఏంటంటే ఇక్కడ మల్లాది విష్ణుకు సంబంధించిన కొంతమంది అభిమానులు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీరందరూ పిలిపించి మాట్లాడడం ఇప్పటికే అయిపోయింది. అయినా కూడా మల్లాది విష్ణుకే పనిచేస్తాము, ఇంకెవరికి పనిచేయము అనుకునే వారందరినీ పక్కన పెట్టి కొత్త వారికి అవకాశం ఇవ్వాలనేది వెల్లంపల్లి శ్రీనివాస్ చేస్తున్న తొలి ప్రయోగం. ఎందుకంటే ఇది చాలా కీలకమైన ఎన్నికలు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు. ఇటువంటి సమయంలో వర్గ విభేదాలకి తావు లేకుండా తమకు సహకరించి పార్టీని గెలిపించి ఎమ్మెల్యేగా చేస్తే అటువంటి వారికి తొలి ప్రాధాన్యత ఇస్తానని బాహాటంగానే చెప్పేశారు. ఈ నేపథ్యంలో ఇటు అటు ఇటు తేల్చుకోలేకుండా malladhivishnu వైపు ఉండాలా, వెల్లంపల్లి వైపు ఉండాలా తేల్చుకోలేని పరిస్థితుల్లో కార్పొరేటర్లు తర్జనా భర్జన పడుతున్నారు. మరి ఇటువైపు వస్తే రేపు మరి మరి malladhivishnu మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ నిలబడవచ్చు, ఆ అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మరి ఆయనకి ఎక్కడ దూరం అవుతామని ఒక భయం, మరి వెల్లంపల్లి సహకరించడం వల్ల ఆయన దూరం అవుతారనే భయం ఒకటి ఉంటే, మరి malladhivishnu వెనకాలే ఉంటే మరి వెల్లంపల్లికి ఆల్రెడీ టికెట్ ఇచ్చారు, ఇక్కడ ఆయన ఎమ్మెల్యేగా గెలిస్తే రేపొద్దున మా భవిష్యత్తు ఏంటి అని కూడా కార్యకర్తల్లో ఒక భయం అయితే ఏర్పడింది. మరి ఏం చేయాలా దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్న నేపథ్యంలో వీటన్నిటిని పటాపంచలు చేయడానికి మధ్యవర్తిత్వంగా కొంతమందిని పంపించడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతం కార్పొరేటర్లు తమకున్న సమస్యలని, తమకున్న బాధలని, తమకు కావాల్సిన అవసరాలను, అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధికి చేయాల్సిన పనులను, మరి డివిజన్లో ఉన్న ఇబ్బందులను అన్నిటినీ కూడా వెల్లంపల్లి శ్రీనివాస్ ముందు ఉంచినట్టుగా సమాచారం. మరి ఆయన ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సంబంధించిన సమస్య పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామని హామీ కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ విషయం మీద ఆల్రెడీ పత్రికల్లో కూడా బీభత్సమైన వార్తలు ఇచ్చారు. అయితే అక్కడ జరిగింది ఒకటైతే కొన్ని కొన్నిసార్లు కొంత వేరే వేరేగా వార్తలు కూడా కథనాలు వచ్చినాయి. అయితే మొత్తానికి సెంట్రల్ నియోజకవర్గంలో అడుగుపెట్టిన వెల్లంపల్లి శ్రీనివాస్ అప్పుడే సెంట్రల్ కార్యాలయం ఏర్పాటు చేసేసుకుంటున్నారు. అతి కొద్ది రోజుల్లోనే మరి ఇల్లు కూడా ఇక్కడికి షిఫ్ట్ చేసేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. బయట నుంచి పరిపాలన కాకుండా ఇక్కడే ఉండి ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండి ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఆయన కూడా తమ వంతు ప్రయత్నాలు అయితే ముమ్మరంగా చేపడుతున్నప్పటికీ మరి ఇదంతా పక్కన పెడితే కార్యాలయం ఓపెనింగ్కి అన్ని ప్రయత్నాలన్నీ జరుగుతున్నాయి ఒక పక్కన. మరి అదేవిధంగా malladhivishnu కార్యాలయం చూస్తే వెలవెలపోతుంది. ఎందుకనంటే అక్కడ ప్రస్తుతం జనాలు ఎవరు కనిపించటం లేదు, కనీసం కార్పొరేటర్లు కూడా కనిపించటం లేదు. మరి ఎప్పుడు ప్రశాంతంగా నిర్మానుష్యంగా కనిపిస్తుంది. మరి నిన్నటి వరకు కూడా ఆయన చుట్టూ తిరిగిన వారు కూడా ఇప్పుడు ఆయన వెనకాల రావడానికే కొద్దిగా ఆలోచిస్తున్న పరిస్థితి. వెళ్తే పరిస్థితి ఏంటి, రా వెళ్ళకపోతే పరిస్థితి ఏంటి అనే ఒక ఇబ్బందికరమైన వాతావరణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఉన్నారనేది వాస్తవం. మరి ఈ నేపథ్యంలో ఇన్ని విధానాలు ముందు కొనసాగుతున్న తరుణంలో మరి ఈసారి వెల్లంపల్లి ఏ రకంగా ముందుకు వెళ్ళబోతున్నారు అనేది సెంట్రల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరితోనూ ప్రతి ఒక్కరింటికి గడప గడపకి ఎలా తిరగాలి, ఏం చేయాలనే అంశాల మీద ప్రతి ఒక్కరికి పరిచయం చేసుకోవాలని Vellampallisrinivas ప్రతి ఒక్కరి హామీలను నెరవేర్చేందుకు కూడా ముందుకు దూసుకెళ్తున్న తరుణంలో బోండా ఉమామహేశ్వరరావు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఇప్పటికే ఆయన పనంతా కంప్లీట్ చేసేశారు. మళ్ళీ మరోసారి ఆయన గెలవడానికి ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ రాష్ట్ర రాజకీయాల్లో బెజవాడ సెంట్రల్ ఒక ప్రత్యేకమైన స్థానంగా కనబడుతుందని చెప్పుకోవాలి. బెజవాడ సెంట్రల్ నియోజకవర్గం మీదే ప్రతి ఒక్కరి చూపు కనబడుతుంది. మరి ఈ రకంగా ముందుకెళ్తున్న తరుణంలో మరి ఏ పార్టీలు గెలుస్తాయో ఏ పార్టీలు గెలవో మనం ముందులో చూడాలి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. మరి అప్పటి వరకు మరో మరొక విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.